ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము. పాంచాలరాజు సాయుజ్యము. నారదుడు అంబరీషునితో తరువాతి వృత్తాంతమునిట్లు చెప్పసాగాను. పాంచాలరాజు శ్రీహరిని చూచి సంతోషపడినవాడై వెంటనే లేచి శ్రీహరికి నమస్కరించెను. ఆనంద బాష్పములను విడుచుచుండెను. సర్వ జగములను పావనము చేయు గంగానది పుట్టుకకు కారణములగు శ్రీహరి పవిత్ర పాదములను కడిగి ఆ పవిత్ర జలమును తనపై చల్లుకొనెను. విలువైన వస్త్రములు, ఆభరణములు, గంధపుష్పాదులు, పుష్పమాలలు, ధూపములు, అమృతప్రాయములకు నివేదనలు, తన శరీరము, తన ధనము, తన సర్వస్వమును శ్రీహరికి సమర్పించెను. ప్రాచీనుడు, పురుషుడు, నిర్గుణుడు, సాటిలేనివాడు శ్రీ మహావిష్ణువును ఈ విధముగా స్తుతించెను. స్వామి, నీవు దేని ఎందునూ ఆసక్తుడవు కావు, ఏదియూ అంటని వాడవు, సృష్టికర్తలకు అధిపతివి, పరాత్పరుడవు. నీ మాయకు లోబడిన తత్వవేత్తలను సృష్టికర్తల నిన్నెరుగు విషయమున అజ్ఞానవంతులగుతున్నారు. తత్వవిధులను మాయాచరితములైన గుణముల యందు చిక్కుకొని విచిత్రముకు భగవంతుని చేష్టలను ఎరుగలేకున్నారు. కోరికలేని ప్రభువా, దీనినంతయు సృష్టించిన వాడవు నీ ఒక్కడవే. ఈ ప్రపంచమును సృష్టించిన వాడవు, రక్షించువాడవు, నశింపజేయువాడవును నీ ఒక్కడవే. స్వామి, నీవు కోరికలన్నీ తీరినవాడవు. అయినను దేవాసురులకు సుఖదుఖములను కలిగించుటకై సత్వగుణమునంది శిష్టరక్షణకు అవతరించుతున్నావు. తమోగుణమున దుష్టులను శిక్షింతువు, రజోగుణమున రాక్షసులను నిగ్రహించుతున్నావు. దైవవశమున నీ పాదము నమస్కరించిన వారి పాపములను పోగొట్టును. హృదయమున నీ భావన చేసినచో శుభయోగములకు పరిపాకమును కలిగించి తీర్థమగుతున్నది. స్వామి, గర్వము భక్తి వీనికి లోబడిన జీవులు నీ పదములను సేవించినను సంసారము పుట్టుకాను కాలసర్పము బంధనమునకు లోబడి పునర్జన్మాది దుఃఖములచే పీడింపబడుతున్నారు. నేనును ఇట్టివాడనై ఇంటింటికి తిరిగి ఎలుకలను తిడుతూ బలిసిన పిల్లివలే నీ పాదభక్తిని మరిచి ప్రతి జన్మయందును పునర్జన్మాది దుఃఖములను పెంచుకొనుచుంటిని. ఏమీయూ దానము చేయలేదు, నీ కథలను వినలేదు, ఉత్తముల సేవయును చేయలేదు.
ఇందువలన శత్రువులు నా రాజ్యం ఆక్రమింపగా వనవాసినై నా గురువులను స్మరించి తిని. ఆర్తబంధువులకు వారు నా వద్దకు వచ్చి తమ ప్రబోధములచే నా దుఃఖమును పోగొట్టిరి. ధర్మార్థ కామమోక్షములను స్వర్గమును కలిగించు వైశాఖవ్రత ధర్మములను వారు బోధింపగా నేను వారు చెప్పిన శుభకరములకు వైశాఖ ధర్మములను ఆచరించి తిని. అందువలన నాకు సర్వోత్తమముకు శ్రీహరి అనుగ్రహము కలిగినది. అందువలన ఉత్తమ సంపదలు అధికములుగా వనగూడినవి. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, నీరు, ఆకాశము, వాయువు, మాట, మనస్సు మున్నగు వానిని నేను సేవింపలేదు. నేను వైశాఖ వ్రతమున శ్రీహరిని మాత్రమే ధ్యానించి తిని. సూర్యాదులను ఉపాసించలేదు. అవన్నీ స్థిరములు కావు. అన్నింటినీ ఈషణత్రయమును విడిచి నీ పాదములను నిన్ను ముహూర్తకాలము సేవించినను కోరినది సిద్ధించును. స్వామి, నీవు స్వతంత్రుడవు, ఎవరికినీ లోబడిన వాడవు కావు. విచిత్రమైన కర్మలను చేయుదువు, అందరికంటే ఉత్తముడవు. ఇట్టి నీకు నమస్కారము. నేను నీ మాయకు లోబడి భార్యాపుత్రులు, రాజ్యము మున్నగు పనికిమాలిన వారి యందు ఆసక్తుడనైతిని. మొట్టమొదటి కర్మదోషమును పోగొట్టి సర్వ పాపములను హరించునట్టి నిర్మలమగు నీ పాదపద్మములుండగా నేను సుఖము కావలయుననుకుని మమకారమునకు లోబడి అనర్థమునే కలిగించు భార్యామున్నగు కోరికలచే పీడింపబడి తిని. స్వామి, ఎచ్చటనూ సుఖనిద్ర లేదు, శుభము లేదు. సుఖాభిలాష పెరుగుతున్నది. దుర్లభముకు మానవ జన్మ నెత్తియు నీవే సర్వ పురుషార్థ కారణమని ఎరుగజాలకపోతిని. నీ మహిమను ఎరుగజాలని సుఖాసక్తుడనగు నేను మీ పాదపద్మములను సేవింపజాలక మూఢచిత్తుడనై సుఖాభిలాషను పెంచు కర్మలను శ్రద్ధతో చేయుచున్నాను. ఏమీనూ ఎవరికినీ ఇచ్చుటలేదు. స్వామి ప్రభువు, పరమాత్మయగు నీ సేవను మరలా మరలా చేయవలయునని ఉన్నను చేయలేకున్నాను. కానీ నీ సేవ చేసినప్పుడు మాత్రమే విశ్వమూర్తివి సర్వశక్తిమంతుడబగు నీ దయమాయందు ప్రసరించును. సత్పురుషుల సందర్శన భాగ్యము కలిగినచో సాగర భయంకరమైన సంసారము గోవుపాదమంత చిన్నదెగును. అంతేకాదు, దైవమగునియందు భక్తిభావము కలుగును. ప్రభువు, నా రాజ్యమంతయు పోవుట మంచిదే అని అనుకుంటున్నాను. బ్రహ్మాది దేవతలు నిరీహులకు మునులు పొందగలిగిన నీ అనుగ్రహమును పొందు అవకాశము నాకు కలిగినది. స్వామి అచ్యుత, నీ పాదపద్మమునే విడువక స్మరింతును. నీ పాదములు దీనులను ప్రార్థింపదగినవి, అనంత భాగ్యమునిచ్చునవి. కావున నీ పాదపద్మములను తప్ప మరొక్క దానిని స్మరింపను.
కావున రాజ్యము, పుత్రులు మున్నగు వానిని, ధనమును, అశాశ్వతముకు దేహమును కోరను. మునులంతటి వారు కోరదగిన నీ పాదములను సేవలనే కోరుదును. జగన్నాథ, ప్రసన్నుడవగుము. నీ పాదపద్మస్మృతి నన్ను విడవకుండా చూడుము. నీ పాదముల యందు ఆసక్తియు భార్యాపుత్రాదుల యందు అనాసక్తియు కలుగజేయుము. ప్రభు, నా మనస్సు శ్రీకృష్ణ పాదారవిందముల యందుండుగాక. నా మాటలు శ్రీకృష్ణ కథానువర్ణనమున ప్రవర్తించుగాక. నా ఈ నేత్రములు నిన్ను నీ రూపమును చూచుగాక. నా ఈ చెవులు నీ కథలను మాత్రమే వినుగాక. నా నాలుక నీ ప్రసాదమునే తినుగాక. నా ముక్కు నీ పాదపద్మ గంధమునే వాసన చూచుగాక. నీ భక్తులు పూసిన గంధమునే వాసన చూచుగాక. స్వామి, నా హస్తములు నీ మందిరమును ఊడ్చుట మొదలగు పనులను చేయుగాక. నా పాదములు నీ క్షేత్రములున్న చోటుకు, నీ కథలు చెప్పు చోటుకు మాత్రమే వెళ్ళుగాక. నా శిరము నీకై నమస్కారమున నిమగ్నమగుగాక. నీ కథలను వినుటయందే నాకు కామము కోరికలు కలుగుగాక. నా బుద్ధి నీ చింతనమునందు ఆసక్తమగుగాక. నీ కథలను తలుచుకున్నటతో దినములు నాకు గడుచుగాక. నా ఇంటికి వచ్చిన సజ్జనులచే నీ స్మరణను వినుటచే గడుచుగాక. నీ ప్రసంగము లేని క్షణమైనను గడువకుండుగాక. ప్రభు, బ్రహ్మ పదవి అక్కర్లేదు, చక్రవర్తిత్వము వలదు, మోక్షమును కోరను. నీ పాదసేవను మాత్రమే కోరుదును. నీ పాదసేవను లక్ష్మీదేవి బ్రహ్మమునకు వారు కోరుదురు. కానీ వారికి నీ పాదసేవ సులభము కాదు. వారికి దుర్లభమైన నీ పాదసేవను మాత్రమే నేను కోరుదును, అనుగ్రహింపుము. ఇట్లు పాంచాలరాజు చే స్తుతింపబడిన శ్రీమన్నారాయణుడు విచ్చిన పద్మముల వలనున్న కనులతో ప్రసన్నుడై పాంచాలరాజును చూచుతూ మేఘ గంభీర స్వరముతో ఇట్లనెను: నాయనా, నీవు నా భక్తుడవని, కోరికలు కల్మషములు లేనివాడవని నేనెరుగుదును. అందుచే దేవతలకు పొందరాని వరమును నీకిత్తును. పదివేల సంవత్సరముల దీర్ఘాయువునందుము, సర్వ సంపదలను పొందుము. నీకు నా యందు నిశ్చలమైన భక్తి ఉండును. తుదకు ముక్తినందుదువు. నీవు చేసిన ఈ స్తుతితో నన్ను స్తోత్రము చేసిన వారికి సంతుష్టుడనై భుక్తిని ముక్తిని ఇత్తును, సందేహము లేదు. నేను నీకు ప్రసన్నుడనై ప్రత్యక్షమైన దినము అక్షయ తృతీయ తిథి. సార్థకనామమై నన్ను స్తుతించిన నా భక్తులకు అక్షయములకు భుక్తిముక్తులను ప్రసాదింతును. ఈ దినమున నీకు ప్రసన్నుడైనట్లే వారికిని భుక్తిముక్తులను అక్షయముగా ఇత్తును.
భక్తిపూర్వకముగా కున్నను బలవంతము వలనను మొగమాటము వలనను ఏదో ఒక కారణమున వైశాఖ స్నానాధికమును చేసిన వారికి భుక్తిని ముక్తిని ఇత్తును. ఈ అక్షయ తృతీయందు పితృదేవతలకు శ్రాద్ధమును నిర్వహించినచో వారికి వంశవృద్ధి అనంత పుణ్యము ఇత్తును. తృతీయాతిథి మిక్కిలి ఉత్తమమైనది. దీనికి సాటైన తిథి లేదు. ఈనాడు చేసిన సత్కార్యము, పూజ, దానము అల్పములైనను అక్షయ ఫలములనిచ్చును. కుటుంబము గల బ్రాహ్మణునకు గోదానమునిచ్చినచో వానికి సర్వ సంపదలను వర్షించి ముక్తినిచ్చును. సమస్త పాపములను పోగొట్టు వృషభదానమును చేసిన వానికి అకాల మృత్యువే కాదు కాలమృత్యువును కూడా పోగొట్టి దీర్ఘాయుర్దాయమునిత్తును. వైశాఖ వ్రతమును దానధర్మములను యథాశక్తిగా చేసిన వారికి జన్మ జర మృత్యు వ్యాధి భయములను సర్వ పాపములను పోగొట్టుదును. వైశాఖమున చేసిన పూజ దానము మున్నగు వాని వలన సంతోషించినట్లుగా ఇతర మాసములందు చేసిన పూజాధికములకు నేను సంతోషపడను. వైశాఖ మాసమునకు మాధవ మాసమని పేరు. దీనిని బట్టి నాకు ఈ మాసమెంత ఇష్టమైనదో గ్రహింపవచ్చును. అన్ని ధర్మములను బ్రహ్మచర్యాది వ్రతములను విడిచిన వారైనను వైశాఖ వ్రతమును ఆచరించినచో నేను వారికి ప్రీతుడనై వరములనిత్తును. వైశాఖ వ్రతమును దానాదులను ఆచరించిన వారు తపస్సులకు, సాంఖ్యయోగములకు, యజ్ఞయాగములకు సాధ్యము కాని నా సాన్నిధ్యమును చేరుదురు. ప్రాయశ్చిత్తమే లేని వేల కొలది మహాపాపములు చేసిన వారైనను వైశాఖ వ్రతమును ఆచరించిన పాపక్షయమును అనంత పుణ్యమును నిత్తును. నా పాదస్మరణచే వారిని రక్షింతును. పాంచాల మహారాజా, నీ గురువులు చెప్పిన దానిని అడవిలో ఉన్నను భక్తి శ్రద్ధలతో ఆచరించి నాకు ప్రీతిపాత్రుడవైతివి. కావుననే ప్రసన్నుడనై నీకు ప్రత్యక్షమైతిని, నీకు అనేక వరములనిచ్చితిని అని పలికి శ్రీహరి అందరూ చూస్తుండగానే అంతర్ధానమునందెను. పాంచాలరాజును శ్రీహరి అనుగ్రహమునకు మిక్కిలి ఆనందమునందెను. శ్రీహరి యందు నిశ్చల భక్తియుక్తుడై పెద్దలను గౌరవించుచు చిరకాలము ధర్మపూర్ణముగా రాజ్యమును పాలించెను. శ్రీహరిని తప్ప మరెవరినీ ప్రేమింపలేదు, గౌరవింపలేదు. భార్యాపుత్రాదుల కంటే శ్రీమన్నారాయణుడే తనకు కావలసిన వాడని నమ్మి సేవించెను. భార్యాపుత్రులు, పౌత్రులు, బంధువులు, పరివారము అందరితో కలిసి వైశాఖ వ్రతమును దానధర్మాదులను పలుమార్లు ఆచరించెను. చిరకాలము సర్వ సుఖభోగమునంది తుదకు పాంచాలరాజు శ్రీహరి సాన్నిధ్యమునందెను.
యుహం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ ఛానల్ను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.